Hi, hello, నమస్తే. Welcome back to our channel. నేను మీ ప్రసన్న. ఎలా ఉన్నారంతా? గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. ఏంటండి పాట పాడుతూ వచ్చింది అనుకుంటున్నారా? మా ఇంట్లో ఎంతో ఇష్టంగా చేసుకునే వినాయక చవితి అంటే ఆ మాత్రం ఉండాలి కదా. చూసారు కదా, మా బాబు డెకరేషన్ చేస్తున్నాడు. మా పాప మా బాబు కలిసి వినాయక చవితి డెకరేషన్ అంతా వాళ్ళే చేశారు. నేను ప్రసాదాలు చేస్తుంటే వాళ్ళు పూజ దగ్గర మొత్తం సర్దారు. డెకరేషన్ ఎలా చేశారండి? మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? కామెంట్లో చెప్పండి. వాళ్ళ డెకరేషన్ పూర్తయ్యేసరికి నాకు ప్రసాదాలు చేయటం పూర్తయింది. ఇక మేము పూజ స్టార్ట్ చేసాము. గణాలకు అధిపతి అయిన ఆ విఘ్నేశ్వరుని పూజిస్తే మనకు ఆ స్వామి ఎటువంటి విఘ్నాలు రాకుండా ఆయనే మనల్ని చల్లగా చూస్తారు. ముఖ్యంగా పిల్లల చేత ఈ పూజ చేయిస్తే వాళ్ళకి లైఫ్లో ఎటువంటి ఆటంకాలు రావు. ఏదైనా ఆటంకం వాళ్ళకి వచ్చినా దానిని ఎదుర్కొనే శక్తిని ఆ బొజ్జ గణపయ్య ఇస్తాడు. మా పిల్లలు కూడా ఈ వినాయక చవితి పూజ అంతా కూడా చాలా ఇష్టంగా చేస్తారు. పిల్లలు వాళ్ళ పుస్తకాలకు ఓంకారం రాసి వాటిని పూజలో పెట్టుకుని పూజ చేసుకుంటారు. అలా వాళ్లకు చదువు బాగా వస్తుంది అని ఒక నమ్మకం. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా వాళ్ళు చేసే పనికి సంబంధించిన వస్తువులు పూజలో పెట్టుకుని ఆ వినాయకుడిని పూజిస్తారు. నేను పూజ ఇంకా కథ అంతా కూడా సెల్లోని పుస్తకంలోని చూసి చదువుతుంటే వాళ్ళు పూజ చేశారు. వినాయకుడి కథ మనం చిన్నప్పటి నుంచి వింటున్నాం. ఎన్నిసార్లు విన్నా ఎన్నిసార్లు చదివినా మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది, చదవాలనిపిస్తుంది నాకు. మీకు కూడా అలానే ఉందా?
దేవుళ్ళ పాటలు పాడటం అంటే నాకు చాలా ఇష్టమండి. అలా అని బాగా పాడతాను అనుకోకండి. స్టార్టింగ్లో చూసారు కదా ఎలా పాడాను, నచ్చితే కామెంట్లో చెప్పండి. మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం. మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం. వశిష్ఠవామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి, వశిష్ఠవామ దేవాదివందిత మహాగణపతిం. మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం, మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం. ఇదండి మేము చేసుకున్న వినాయక చవితి పూజ.
మీకు ఎలా అనిపించింది? నా వీడియో కనుక నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోతోనే ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నెక్స్ట్ నోటిఫికేషన్ మీకు వస్తుంది. మీరు పెట్టే ప్రతి కామెంటు కూడా మాకు చాలా విలువైంది. కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you so much guys.